చిన్నపిల్లల ప్రాణాలతో చెలగాటమాడుతున్న చాక్లెట్ల తయారీ కంపెనీల బాగోతం హైదరాబాద్ నగర శివారులో వెలుగుచూసింది. కాలం చెందిన లాలీపాప్ చాక్లెట్లను కరిగించి మళ్లీ కొత్తగా ప్యాకెట్లలో నింపుతూ మార్కెట్లోకి పంపుతున్నారు. సమాచారం అందుకున్న ఎస్ఓటీ పోలీసులు రాజేంద్రనగర్ పరిధిలోని సులేమాన్ నగర్లో నకిలీ చాక్లెట్ల తయారీ కంపెనీపై దాడులు చేశారు. పది లక్షల విలువ చేసే ముడి పదార్థాలు సహా తయారీ యంత్రాలను స్వాధీనం చేసుకున్నారు. శంషాబాద్ మండలం తొండుపల్లిలో నకిలీ సొంఠిని తయారు చేస్తున్న కేంద్రంపై కూడా ఎస్ఓటీ పోలీసులు దాడులు చేశారు. పనికిరాని ఎండిపోయిన అల్లం ముక్కలను రసాయనాలు రుద్ది సొంఠిని తయారు చేస్తున్నారనే సమాచారంతో తాము దాడులు చేసినట్లు సీఐ కాశీరెడ్డి తెలిపారు. ఈ ఘటనలో ఐదు లక్షల విలువ చేసే ముడి పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు.
ఓల్డ్ అవుట్డేటెడ్ చాక్లెట్లను, ఖరాబ్ అయినటువంటి, పాడైపోయినటువంటి చాక్లెట్లను వీటిని రీసైక్లింగ్ చేసి అక్కడ మరగబెట్టి, అక్కడ మరగబెట్టిన తర్వాత వాటిని చల్లార్చి మళ్ళీ కొత్తగా చాక్లెట్లను తయారు చేసి ఇక్కడ ఈ ఫ్యాక్టరీలో ఇక్కడ డిఫరెంట్ బ్రాండ్స్తో ఈ డబుల్ మజా, డబుల్ ఫ్లేవర్ అనేటువంటి బ్రాండ్లు, హ్యాలో అని, హ్యాటీ అని రకరకాల పేర్లతోని వీళ్ళు బ్రాండ్ తయారు చేసి ఎటువంటి అనుమతులు లేకుండా, ఎటువంటి పర్మిషన్ లేకుండా జిహెచ్ఎంసీ వారు కానీ తర్వాత ఫుడ్ డిపార్ట్మెంట్ వాళ్ళది కానీ పర్మిషన్ లేకుండా ఇక్కడ తయారు చేస్తున్నారు.